Hyderabad మైలార్దేవుపల్లిలోని దారుణం జరిగింది. తండ్రిని కిరాతకంగా హత్య చేశాడు కొడుకు. ప్రగతినగర్ కాలనీలోని ఘటన జరిగింది. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. హైదరాబాద్ మైలార్దేవుపల్లిలో దారుణం జరిగింది. తండ్రిని కిరాతకంగా హత్య చేశాడు కొడుకు. ప్రగతినగర్ కాలనీలోని ఘటన జరిగింది. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి, తండ్రిని కిరాతకంగా హత్య చేశాడు కొడుకు, దీనికి సంబంధించి అసలు అప్డేట్స్ ఏంటి?
Thank you Yamini. మైలార్దేవపల్లిలోని దారుణం చోటు చేసుకుంది. ఒక తండ్రిని తన కొడుకే చంపిన ఘటన అయితే మైలార్దేవపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో అయితే చోటు చేసుకుంది. ముఖ్యంగా సుమారు నాలుగు లక్షల కోసం ఒక కొడుకు తన తండ్రిని హతమార్చాడంటూ కూడా ప్రస్తుతం మనం అయితే చూస్తున్నాం. మైలార్దేవపల్లిలోని ప్రగతి కాలనీలో నివాసం ఉంటున్న కిష్టప్ప తన ఇంట్లో నిద్రిస్తున్న సమయంలో అదే అదునుగా భావించి కొడుకు అతడి తలపై దిండుతో ఊపిరాడకుండా చేసి చంపేశాడు. దీనిపై ప్రస్తుతం కేసు అయితే నమోదు చేశారు. ఏదైతే ఒక నాలుగు లక్షల ఏదైతే సొమ్ము కోసం ఈ వివాదం చోటు చేసుకున్నట్లయితే ప్రస్తుతం స్థానికులు అయితే చెప్తున్నారు. ముఖ్యంగా మైలార్దేవపల్లిలోని ఏదైతే ప్రగతి నగర్ లో నివాసం ఉంటున్న కిష్టప్ప అనే వ్యక్తి తన కొడుకు మధ్య నాలుగు లక్షల డబ్బు గురించి అయితే తగాదాలు జరుగుతున్నాయంటూ కూడా చుట్టుపక్కల స్థానికులు అయితే తెలియజేశారు. ఈ నేపథ్యంలోనే ఆ తండ్రితో పగ పెంచుకున్న తన కొడుకు ఆ ఏదైతే ఒంటరిగా ఉన్న తన తండ్రిని చంపేందుకు కూడా భావించి ముందుగా స్కెచ్ చేసుకున్న ప్రకారం ఆ తన కొడుకు అతడి తలపై దిండుతో ఊపిరాడకుండా చేసి చంపేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే స్థానికులు కూడా వెంటనే పోలీసులకైతే సమాచారం ఇవ్వడంతో ఘటనా స్థలంగా అయితే పోలీసులు అయితే చేరుకున్నారు. అంటే దీనిపై కేసు అయితే నమోదు చేసి దీనిపై పూర్తి దర్యాప్తు చేపడతామని పోలీసు వర్గాలు అయితే తెలియజేశాయి. Yamini.
Right, thank you Kumar.